కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనం శ్రీకృష్ణ లీలలు మొదలు పెట్టుకొని చాలా రోజులైంది. చక్కగా ఇప్పుడు కృష్ణయ్యకు కళ్యాణాలు ఎలా జరిగాయో తెలుసుకుంటున్నాము. రుక్మిణీ కళ్యాణం అయిపోయింది నిన్న. జాంబవంతుడితోని తన శమంతకమణి దొంగిలించిన అపనిందను తొలగించుకోవడానికి వెళ్ళి జాంబవతిని కూడా వివాహం చేసుకుని తీసుకుని చక్కగా ద్వారకా నగరానికి తెంచాడు కృష్ణయ్య. అయితే అప్పుడు అక్కడున్న పౌరులందరూ కూడా దుర్గమ్మను అక్కడికి 28 రోజులు అయిపోయింది కదా, కృష్ణయ్య వెంట వెళ్ళిన పౌరులందరూ 12 రోజులు ఆ గుహ బయట నిలబడి చూసి చూసి ఇక రాకుంటే ఏదో ప్రమాదం జరిగిందని దుఃఖితులయ్యి నగరానికి చేరుకొని వాళ్ళందరూ బాధపడుతూ అక్కడ ఉన్న దుర్గమ్మను కొలుస్తూ ఉన్నారట కృష్ణయ్యకు ఏ విధమైన, ఎందుకంటే వాళ్ళు చూసిండ్రు కదా చిన్నప్పటి నుంచి ఎన్ని ఆపదలో కృష్ణయ్యకు, అయ్యో ఈ కృష్ణయ్య ఇంకా రావట్లేదు, ఎటువంటి ఆపదలో చిక్కుకున్నాడో అని వాళ్ళ అభిమానం చూడండి. దేవాది దేవుడు ఎన్నటినో ఎదుర్కొన్నాడు, ఎందరినో సంవరించాడు. వాళ్ళు చూసినప్పటికీ కూడా మా కృష్ణయ్య మా కన్నయ్య అని వాళ్ళు ఇంకెవరో భగవంతుణ్ణి కొలుస్తూ ఉన్నారు కృష్ణయ్యను రక్షించమని. చూడండి, అంటే అంతటి అభిమానము, ప్రేమ, భక్తి అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆ విధంగా వాళ్ళందరూ పూజిస్తూ ఆ ఊర్లో ఉన్న దుర్గమ్మను చేస్తూ ఉంటే వాళ్ళని చూసి ఆమె జాలిపడి చెప్పిందట, కృష్ణయ్యకు ఏమీ కాలేదు, చక్కగా బయలుదేరి వస్తూ ఉన్నాడు, మిమ్మల్ని కలుస్తాడు, మీరేమీ బాధపడకండి, చింతించకండి అని చెప్పిందట దర్శనమిచ్చి. ఆ విధంగా చెప్పగానే ద్వారకావాసులందరూ ఇక సంతోషపడ్డారట. ఆ శ్రీకృష్ణుడు కోసం ఎదురు చూస్తూ ఆ కృష్ణుడు రాగానే వారి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు వాళ్ళందరూ చాలా సంతోషపడి, మృతుడైన వాడు పునరాగతుడైన క్రియందలంచి కన్యామణిన్నం సంయుతుడై వచ్చిన హరిగని వితోత్సవ కౌతుకముల నెలరి పౌరుల్. మృతుడైన వాడు అంటే చనిపోయిన వాడు తిరిగి వస్తే ఎంత సంతోషం కలుగుతుందో, వీళ్ళందరూ ఆ విధంగా కృష్ణయ్య రాలేదు అంటే ఏదో ఉపద్రవం కలిగింది, అందుకే ఈ విధంగా రావట్లేదు బయటకు అనుకున్నప్పుడు ఆ కృష్ణయ్య రావడమే కాదు, ఇంకా కన్యకామణితో మణితో కన్యకామణితో వేంచేయడం అనేది వాళ్ళకు చాలా సంతోషాన్ని కలిగించిందట. అమిత ఆనందాన్ని పొందిండ్రట వాళ్ళందరూ కూడా. చక్కగా వాళ్ళు శ్రీకృష్ణుణ్ణి నగర ప్రవేశం చేయించిండ్రట. ఒక పెద్ద సభ చేసిండ్రట. చేసి ఆ సత్రాజిత్తును పిలిచిండ్రట. జరిగినదంతా చెప్పేసి ఆ సత్రాజిత్తుకు ఆ మణిని ఇచ్చేసి తన నింద ఓడగొట్టుకున్నాడట మన కృష్ణయ్య. మరి మన కృష్ణయ్యనంటే ఏం చేస్తాడండి, ఊరుకుంటాడా? సత్రాజిత్తుకు ఆ వృత్తాంతమంతా తెలియజేసి, మీ తమ్ముణ్ణి ఒక సింహం వెంటబడింది, సింహం చంపేసింది నీ గుర్రాన్ని, మీ తమ్ముణ్ణి, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపేసిండు, ఈ మణిని తీసుకుపోయిండు, ఇగో ఈ మణి తీసుకొచ్చి మీకు ఇచ్చినాను, ఈ మణి వల్ల నాకు ఈ మణి జాంబవతి దొరికింది అని ఈ విధంగా తెలియజేసి దాన్ని ఇచ్చేసిండ్రట. అప్పుడు ఇక సత్రాజిత్తు అలా తన మణిని తిరిగి పొందిన సత్రాజిత్తు ఏమనుకున్నాడు, ఎవరైనా తొందరపడి ఒక మాట అంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేరు, బాధ అనిపిస్తుంది కదా, అయ్యో అనవసరంగా అన్నామే అని. అంతకుముందు తను కృష్ణుడి గురించి పలికిన పలుకులన్నీ అమితంగా పశ్చాత్తాపపడుతూ ఉన్నాడట. మరి కృష్ణయ్య గురించి ఏమేమో అనుకున్నాడు కదా, నువ్వు దొంగవు, నాకు తెలుసు నీ సంగతి, నువ్వు ఆ రోజు అడిగినవు, నేను ఇయ్యలేదు కాబట్టి నువ్వే తీసుకున్నావు, మా తమ్ముని నువ్వే సంహరించినావు అని ఇట్లా ఎన్నో మాటలు చెప్పిండు. ఇప్పుడు అవన్నీ కాదు అని నిజమని నిరూపించి తన మణిని తీసుకొచ్చి ఇచ్చాడు కదా, మరి భగవంతుడు కదండి. అలా ఇచ్చేసరికి ఇక ఆయన పశ్చాత్తాపం కలిగిందట. అప్పుడు పాపాత్ముల పాపములం బాపంగోను పునట్టి పద్మాక్షునిపై పాపము గలదని నొడివిన పాపాత్ముని పాపమునకు భారము గలదే అని అనుకుంటున్నాడు. మరి పాపాలనే పొడగొట్టే పద్మాక్షుడు, ఆయనే అందరి పాపాలను ఓడగొడతాడు. అటువంటి వాణ్ణి పాపాత్ముడు అని నేను అన్ని పాపాలను మూటగట్టుకున్నా నా పాపాలను తొలగించే శక్తి ఉంటుందా ఎవరికైనా? ఈ పాపాలను బాపగలరా ఎవరైనా? అటువంటి వాణ్ణి నేను మాటలు అన్నాను అని బాధపడుతూ ఉన్నాడట. మరి ఎంతగానో విచారపడుతూ ఉన్నాడట ఆయన మనసుకు. అట్లా తన మణిని తనకిచ్చిన శ్రీకృష్ణుడు తన దోషానికి మరి తన్ను ఏనాటికైనా శిక్షించి తీరుతాడనే అభిప్రాయంతో కుమిలిపోతూ ఉన్నాడట. ఇప్పుడు ఎవరైనా ఒక తప్పు చేసినప్పుడు దానికి శిక్ష అనుభవించవలసి ఉంటుంది. మరి వెంటనే అనుభవించవచ్చు, కొంచెం లేటుగా అయినా అనుభవించవచ్చు. చేసినప్పుడు ఆనందంగానే ఉండిండవచ్చు, కానీ అది చెడు పని అయినప్పుడు దాని ఫలితం ఎప్పుడో ఒకసారి మరి అనుభవించక తప్పదు. కాబట్టి ఈయన కుమిలిపోతూ ఉన్నాడట. మరి అప్పుడు అనవసరంగా విరోధం కల్పించుకున్నానే అని బాధపడుతూ ఉన్నాడట. అప్పుడేమో శమంతకమణి ఉన్నది, నా దగ్గర డబ్బు ఉన్నది అనే అహంకారంతోనే అట్లా అన్నాడు. ఇప్పుడు అది నిజం కాదు అని తేట తెల్లం చేసినందువల్ల అయ్యో అట్లా అనేది ఉండేది లేకుండే మనం కూడా అదే తప్పు చేస్తూ ఉంటాం, తొందరపడి మాటలు అనేస్తూ ఉంటాము. తర్వాత అయ్యో అనవసరంగా అన్నానే అని బాధపడుతూ ఉంటాం. ఆ బాధపడడమే మనకు శిక్షనండి. అది తెలుసుకోవాలి. నిజంగా అన్ని కేసులు కోర్టుకు వెళ్ళి కోర్టులో శిక్షలు పడవు. మన మనస్సాక్షి, మనసు బాధపడింది అంటే మానసిక శిక్ష అది. మనం ఒక మాట అన్నాము అంటే దాని ఫలితం ఆలోచించుకొని, అందుకే ఎప్పుడు కూడా మాట్లాడే ముందు ఆలోచించాలి. థింక్ బిఫోర్ you talk అని చెప్తారు మనకు ఇంగ్లీష్లో కూడా. మరి ఆలోచించే ముందు, అది మాట్లాడే ముందు ఒక్క నిమిషము వెనుక ఆలోచిస్తే సరైన మాటలు వస్తాయి. అదే కోపంతో ఇమీడియట్గా ఎదుటి వాళ్ళ మీద అన్నామనుకోండి, అప్పుడు వివేకాన్ని, కోపం వల్ల వివేకాన్ని కోల్పోతాం. అది మనం గమనించుకోవాలన్నమాట. ఇక్కడ సత్రాజిత్ అదే పని చేసిండు. మరి మణిని మాధవుడు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఈయనకి ఇంత బాధ అవుతుంది. అప్పుడు ఆయన ఏమనుకున్నాడట అంటే, ఈ రత్నాన్ని కన్యారత్నమైన తన కుమార్తెను సత్యభామను ఆయనకే ఇస్తాను నేను అని శ్రీకృష్ణుడితో తన అవసరం లే. మరి కృష్ణుడు ఏమన్నాడు? తనకు ఆ మణితోని పని లేదు అని చెప్పిండు ఇస్తా అంటే. మరి ఆయన అతని వద్దనే అది ఉండడము సమంజసం అని చెప్పి మరి ఇస్తున్నాడు. ఇప్పుడేమో ఆ కన్యారత్నాన్ని నా కూతుర్ని కూడా తీసుకో, ఈ మణిని కూడా నువ్వే తీసుకో అంటున్నాడు. అంటే ఏదైనా చూడండి, దాన్ని నిభాయించుకునే యోగ్యత ఉండాలి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా దాన్ని మనము సమర్థవంతంగా భరించే యోగ్యత ఉన్నప్పుడే దాన్ని నిలుపుకోగలుగుతాం అన్నమాట. అయితే అట్లా ఏమంటున్నారంటే మరి దీంతో లభించే సువర్ణంలో కొంత భాగాన్ని మాత్రమే నేను తీసుకుంటాను అని అంగీకరించిండట. అప్పుడు కన్యామణిని హృదయపూర్వకంగా స్వీకరించిండు. అట్లా సత్యభామను చక్కగా వివాహం చేసుకోవడం జరిగింది. ఈ సత్రాజిత్ తన కూతుర్ని కూడా ఇస్తా అని చెప్పిండనమాట. మరి అది ఏ విధంగా జరిగింది, ఏంటిది అనేది మనము ఇంకో వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.